తెలంగాణ రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల యాసంగి rythubarosa డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతు మిత్రులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతులకు rythubarosa డబ్బులను 6,000 రూపాయలు విడుదల చేయడమే కాకుండా ఇంకా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు వంటి వివిధ రకమైన రైతన్నల ఖాతాలలో ఈ 6,000 rythubarosa డబ్బులతో పాటుగా ఆ రెండు శుభవార్తలు ఏంటో మనం ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 15 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో యాసంగి rythubarosa డబ్బులను అయితే 6,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు మొదటిగా రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయల నిధులను విడుదల చేస్తే, అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 22వ విడత కింద 2,000 రూపాయల నిధులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీకి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇటు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహార డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు మిత్రులు, రైతన్నల ఖాతాలలో ఒకేసారి 18,000 రూపాయలు అంటే 6,000 రూపాయలు, 8,000 రూపాయలు, 10,000 రూపాయలు, 16,000 మొత్తం, దాని తర్వాత 2,000 రూపాయలు PM Kisan డబ్బుల కింద మొత్తం 18,000 రూపాయల నిధులు అనేది ఈ రోజు నుంచి విడుదల చేయనున్నారా, ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, ఈ డబ్బులు మీకు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, లేదు అక్క, అస్సలకే లైక్ చేయడం లేదు. సో వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులకు, పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఎందుకంటే తెలంగాణలో జరగబోతున్నటువంటి అనేక రకమైన ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఇచ్చినటువంటి హామీలను అయితే నెరవేర్చబోతున్నారు. ఇక ఇప్పుడు యాసంగి rythubarosa పంటకు సంబంధించినటువంటి ఎకరానికి 6,000 రూపాయల rythubarosa డబ్బుల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతులు దాదాపు 68 నుంచి 70 లక్షల మంది రైతులు దాదాపు కోటిన్నర పైగా ఎకరాలు అయితే కలిగి ఉండడం అయితే జరిగింది. ఇక వీరందరికీ అర్హతగా సాధించినటువంటి రైతుల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు మనకైతే ఈ రోజు నుంచి అయితే పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఉన్నటువంటి అనేక రకమైన రైతులకు అండగా ఉండేందుకు ప్రతి ఏటా రెండు విడతల కింద యాసంగి rythubarosa డబ్బులు, అదేవిధంగా వానాకాల rythubarosa డబ్బులను అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులకు rythubarosa డబ్బులు, PM Kisan 22వ విడత కింద ₹2000 డబ్బులు, పంట నష్ట పరిహారం ₹10,000, మొత్తం ₹18,000 నిధులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులు ఈ రోజు నుంచి అయితే పంపిణీ అయిపోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీరైతే ఈ KYC updates, NPCI link updates తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకోలేరో తప్పకుండా వెంటనే చేయించుకుంటేనే రైతుల ఖాతాలలో డబ్బులు ఈ అప్డేట్ చేయించుకున్నటువంటి రైతులకు మాత్రమే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.